రేపు మీకు వివరంగా అంటే ఫ్రాంచైజీ వాళ్ళందరికీ కూడా కోడ్స్ ఇష్యూ చేయటం, అట్లానే మనం తీసుకున్న ప్రోడక్ట్ కి మన సాఫ్ట్వేర్ లో ఎన్ని ప్రోడక్ట్స్ మనం తీసుకున్నా కూడా ఒక 1000 10,000 తీసుకున్నా కూడా దాంట్లో ఎంటర్ చేస్తే దాని ప్రకారం ఎవరికి చెప్పే పని లేదు, దాని ప్రకారం సిస్టమ్ పనిచేస్తుంది కాబట్టి ఎవరి టీంలో ఏది జరిగినా కూడా కమిషన్ వాళ్ళకి వస్తుంది. దాన్ని ఒకదాన్ని వాళ్ళు ఓకే చేయటం జరిగింది. నెక్స్ట్ ఇంకా మనకి ఫాస్ట్ గా జరగాల్సింది మన ఫ్రాంచైజీస్ గురించి ఫాస్ట్ గా జరిగితే మాత్రం బాగుంటుందండి.
చూడండి,
ఎందుకంటే ఇప్పటికి ఒక్కొక్క జిల్లా ఒక్కొక్కళ్ళు కేటాయించాము, దానికి తగ్గట్టు మేము పని చేసుకుంటా వెళ్తామని చెప్పేసి వాళ్ళు కనుక రూట్ మ్యాప్ ఇచ్చినట్టయితే దాని ప్రకారం మనం ముందుకెళ్తాము. కాబట్టి ప్రతి వాళ్ళు ఈ మీటింగ్ లో దాని గురించి మాట్లాడండి. అట్లానే టీమ్ బిల్డింగ్ అనేది ఫాస్ట్ గా జరుగుతుంది. మీకు ఎవరు ఎన్ని చేశారు ఏందన్నది కూడా డీటెయిల్డ్ గా కొద్ది రోజుల్లో అనౌన్స్ చేస్తాం. ఎందుకంటే కాస్త మన సీనియర్స్ అనుకున్న వాళ్ళు కాస్త వెనకబడి ఉన్నారు కాబట్టి జూనియర్స్ ఫాస్ట్ గా ఉన్నారు కాబట్టి కాస్త వాళ్ళని కూడా మనం గౌరవించుకుని ముందుకెళ్ళాలి. కాబట్టి దాని ప్రకారం సీనియర్స్ అయినా కాస్త ఫాస్ట్ గా వెళ్తారని చెప్పేసి ఆశిద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అప్డేట్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని అడుగుతా ఉండి వాళ్ళు ఏదన్నా ఉంటే చెప్తే అందరూ తెలుసుకుంటారు. ఈరోజు మీటింగ్ది మనం యూట్యూబ్ లో కూడా పెట్టడం జరిగిందండి. ఒకసారి చూస్తే మీరు కూడా రాకపోయినా కూడా మీరు తెలుసుకోవటానికి ఉంటది. అందులో ఒక పార్టీ అవి కూడా చూసి పెట్టేస్తారు. నెక్స్ట్ ఈ రోజు అప్డేట్ మన రాంప్రసాద్ గారు అందిస్తారు. రియల్ బూమ్ రాంప్రసాద్ గారు.
ఒక పక్కన ఆపుకొని మాట్లాడు.
Sir good evening sir.
okay, బలేమియా గారు ఇప్పుడు చెప్పండి సార్, వినపడుతుంది.
Good evening sir. అదే డ్రైవింగ్లో ఉన్నాను, ఒక్క నిమిషం మాట్లాడుతూ పక్కన పెట్టి. సార్ మన రియల్ బూమ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అప్డేట్ అంటే నేను అది ఒకటి క్లోజ్ అయింది మొన్న అనుకున్నట్టుగా ఇది జంగారెడ్డిగూడెం, ఆయన పేమెంట్ చేస్తున్నారు రేపొద్దున. అట్లాగే తాళ్ళపూడి ఒకటి మాట్లాడాను, ప్రసన్న గారు వాళ్ళంతా చేస్తున్నారు. ఈరోజు పోలవరం నుంచి ప్రతిమ గారు అని చెప్పి వాళ్ళు కూడా మన జూమ్ మీటింగ్కి వచ్చారు. అట్లాగే ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, పవన్ గారు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళు కూడా ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కళ్ళకి చెప్తున్నాను. ఇవాళ గొల్లపూడి వాళ్ళతో మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా సుముఖంగానే ఉన్నారు మన గొల్లపూడి కాన్స్టిట్యున్సీకి.
పట్టుకుంటా.
అట్లా ఇంకా 2-3 మాట్లాడాను, అవి రేపు ఎల్లుండిలో ఫైనల్ అవుతాయి సార్. ఇది ఈరోజు అప్డేట్ అండి. Thank you sir.
Thank you Ramprasad గారు. రాంప్రసాద్ గారు ఏదో ఒక అప్డేట్ తోటి వస్తాడు. ఇంకా ఆయన తగ్గట్టు పనిచేసే టీం ఉంటే చాలా ఫాస్ట్ గా మొత్తం కూడా క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటది. కాబట్టి కృష్ణా జిల్లా నుంచి కూడా వేరే వాళ్ళు వస్తా ఉన్నారండి. ఒకసారి కాస్త శ్రద్ధ తీసుకుంటే రోజు మన పాత వాళ్ళకే అవకాశం దక్కాలని చెప్పేసి కోరిక. ఎందుకంటే ఒక 125 130 రోజుల నుంచి జూమ్ మీటింగ్లకు వస్తా మీ సమయాన్ని అంతా ఖచ్చితంగా పెడతా ఉన్నారు, బయట తిరుగుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందాలని చెప్పేసి కోరుకుంటాం. నెక్స్ట్ మన బలేమియా గారు ఒక 2-3 మినిట్స్ లో అప్డేట్స్ ఉంటే చెప్పండి సార్.
అటు ఇరుకులో ఇటు పోనీ.
అందరికీ నమస్కారం సార్. నా పేరు బాలేమియా. ఈరోజు జూమ్
నమస్కారం.
మీటింగ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు శ్రీనివాస్ నాయుడు గారు చాలా మంచి అప్డేట్స్ ఇవ్వటం జరిగింది.
ఇక్కడ పెట్టు ఫోను.
కొత్తగా ఈ రోజు అపార్ట్మెంట్స్ లో మనకు అవి కూడా చెప్పడం జరిగింది.
లైట్ తీసుకో.
ప్రతిరోజు ఇప్పటి నుంచి మనకు ప్రతిరోజు కూడా ఇక 100% గుడ్ న్యూస్లే ఉంటాయి. ఎందుకంటే రోజు ఒక 2-3 మనకు అటాచ్ చేయటము, లేదా 2-3 ఫ్రాంచైజీలు ఓపెన్ చేయటం, లేదా 2-3 చోట్ల మీటింగ్లు ఏర్పాటు చేయటం, ఇట్లాంటి. ఎందుకంటే టీమ్ స్ట్రెంత్ పెరుగుతుంది, బిజినెస్ పెరుగుతుంది.
లైట్ తీసుకో.
ఆటోమేటిక్ గా మనం కూడా 4 నెలల సమయం దాటిపోయింది కాబట్టి ఇక గ్రౌండ్ వర్క్ కూడా ఇప్పుడు మన రిక్రూట్మెంట్ కూడా అయిపోయింది. కొత్తగా వచ్చేటోళ్ళు కూడా ఇంతకు ముందు 5 10 మంది జాయిన్ అయితే ఇప్పుడు వందల మంది జాయిన్ అవుతున్నారు. మా టీముల్లో ప్రతిరోజు కూడా 15 మంది 20 మంది అట్లా జాయిన్ అవుతున్నారు. కాబట్టి అందరం కూడా ఏంటంటే కంపెనీ స్పీడ్ తగ్గట్టు మనం కూడా స్పీడ్ ఉంటే మన ఇన్కమ్ సంపాదించుకోవడానికి వచ్చిన మనం దానికి మనం లాభం పొందాలి. మన కంపెనీలో మనం ఉండి కంపెనీ ఏదైతే స్పీడ్ గా ఉందో, కంపెనీ ఏదైతే ఇన్కమ్ ఎర్న్ చేసిందో దాన్ని మనం అందరం పొందాలి. మన తర్వాత మన జూనియర్లకి మనం కూడా హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా మనల్ని జీవితాంతం మర్చిపోకుండా, ఎందుకంటే ఒక 50,000 1,00,000 రూపాయల కమిషన్ ఇస్తేనే వాళ్ళతో పార్ట్నర్షిప్ లో బిజినెస్ చేస్తారండి. కొన్ని లక్షల రూపాయల కమిషన్లు మనతో చేస్తున్నందుకు మనం మన కాడ జాయిన్ అయినందుకు మనం ఉపయోగలుగుతాం. కంపెనీ ఏదైతే ఉద్దేశం ఉందో, కంపెనీ యొక్క ప్రాస్పెక్టస్, రూల్స్, రెగ్యులేషన్స్, కంపెనీ నడుపుతున్న ఇవన్నీ కూడా కరెక్ట్ గా చెప్పండి. అట్రాక్ట్ గారు జాయిన్ గారు అనేది ఉండదు. ఎందుకంటే అందరూ రియల్ ఎస్టేట్ లో ఇప్పుడు మనం తీసుకొచ్చే వాళ్ళందరూ కూడా మాక్సిమం రియల్ ఎస్టేట్ లో పనిచేస్తున్న వాళ్ళేనండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ లో పనిచేసే వాళ్ళకి రియల్ ఎస్టేట్ గురించి బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు కొంతమంది ఏంటంటే చేసారు, కొంతమంది వేరే సపరేట్ గా వెంచర్లు వేసిన దాంట్లో పనిచేస్తుండొచ్చు, కొంతమంది ఏమో మన మార్జిన్ అంటే డబ్బులు పెట్టుబడి పెట్టి కొంచెం ప్రాఫిట్ చూసుకుని అమ్ముకునేటోళ్ళు ఉండొచ్చు.
చపాతీ కావాలా?
కానీ అందరు కూడా కనెక్ట్ అయ్యేది రియల్ బూమ్ ఇది కాన్సెప్ట్ కాబట్టి ఈ కాన్సెప్ట్ గురించి మనకు తెలిసింది మొత్తం చెప్పేద్దామండి. వాళ్ళకి ఏదన్నా డౌట్స్ వస్తే కూడా మనం క్లియర్ చేస్తాం 100%. ఒకవేళ ఇంకా ఏదన్నా మనం క్లియర్ చేయలేని ఏదంటే మన సీనియర్లు ఉంటారు. అలాగే ఎల్లప్పుడూ మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఇప్పుడు శ్రీనివాస్ నాయుడు గారు, రోహిత్ గారు ఎనీ టైం, మీరు ఈ టైం ఆ టైం అనేది కాదు, మీరు 2-3 రింగ్లకి ఫోన్ లిఫ్ట్ చేస్తారు వాళ్ళు. మీటింగ్ లో ఉంటే తప్ప మీటింగ్ లో కూడా మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తారు మనకు. కాబట్టి మంచి మనకు మోటివేషన్ చేసే మన కంపెనీకి పెద్ద శ్రీనివాస్ నాయుడు గారు దొరకటం, రోహిత్ గారు దొరకటం మనందరి అదృష్టం. ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఒక స్టేజ్ వరకు చెప్పేసి వదిలేస్తారు, ఆ తర్వాత మన దారి మనం ఎత్తుకోవాలి.
నేను అందుకే రెండు పోస్తానన్నా.
కానీ దీంట్లో అట్లా కాదంటే ప్రతిరోజు కూడా మనకు ఆ మీటింగ్లకి మనం ఎక్స్పెన్సెస్ తీస్తున్నామంటే వచ్చిన కమిషన్లలో అర్థం చేసుకోండి, మన డెవలప్మెంట్ కోసం ఎన్ని ఫస్ట్ నుంచి ఎంత పునాదులు వేసారు, వాళ్ళ అనుభవం 13 సంవత్సరాల ఈ దీనికోసం చేసిన పట్టుదల, కృషి, అందు గురించే మనకి ఎక్కడా లోటు లేకుండా అన్ని రాళ్ళు, కంకర, ముళ్ళు ఇవన్నీ తీసేసేయండి. ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేసి పెట్టారు సార్. మనం దాని మీద ఎంత స్పీడ్ గా ప్రయాణం చేస్తాం, ఎంత దూరం తొందరగా గమ్యానికి చేరుతాం అనేది మనం చూసుకోవాలి. దానికి తగ్గట్టు మనం వర్క్ చేస్తే 100% మనం సక్సెస్ అవుతాం. ప్రతిరోజు కూడా మీరు జూమ్ మీటింగ్ లో పాల్గొని కొత్త వాళ్ళని తీసుకొని రావాలి. జూమ్ మీటింగ్ లకి ఎంతమంది కొత్త వాళ్ళని తీసుకొస్తే మనం అంత గ్రాండ్ సక్సెస్ అవుతామండి. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. 1-2 రోజులు వాళ్ళని రావడానికి కొంచెం ఫోర్స్ చేయండి. వీలుంటే వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ పక్కన మన పక్కన ఉంటే వాళ్ళని కూర్చొని వాళ్ళ జూమ్ యాప్ ఓపెన్ చేసి వాళ్ళకి ఇవ్వండి. 2 సార్లు వాళ్ళు వచ్చారంటే మూడో రోజు నుంచి వాళ్ళే ఇంకో నలుగురిని తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇది నా అనుభవం. చాలా మంది ఇందులో 4 నెలల నుంచి పనిచేసే వాళ్ళకు కూడా అనుభవం. ఫస్ట్ రమ్మంటే 2 సార్లు 3 సార్లు వస్తాం వస్తాం అంటారు. సాయంత్రం అయ్యేసరికల్లా కొంతమంది ఏదో పనులలో పడి అలవాటు ఉండదు కాబట్టి రొటీన్ వర్క్ లో పడి మర్చిపోతారు. మనం వాళ్ళని అలవాటు చేయడానికి ఇప్పుడు మనం ఎట్లయితే 7:30 కాగానే మనకు మెసేజ్ వచ్చినా రాకున్నా మనం ఎట్లయితే ఎదురు చూస్తున్నామో వాళ్ళు కూడా అలా ఎదురు చూడాలంటే వాళ్ళని కొద్దిగా కొద్దిగా అలవాటు చేయాలి. మనం అలవాటు చేస్తే ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ లో ఈ రియల్ భూమి సృష్టించబోతున్న చరిత్ర గురించి వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి మనకు ఖచ్చితంగా యాడ్ అవుతారు. ఈ రోజు ఖమ్మం నుంచి ఒక మేడం మాట్లాడటం జరిగింది. అలాగే చాలా మంది ఈ రోజు జాయిన్ కావటం జరిగింది. దాంట్లో చాలా మంది లీడర్స్, ఒక సారు బీసీ సంఘం అధ్యక్షులు గారు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళే వాళ్ళు ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటారు. నేను ఎందుకంటే ఇట్లా చెప్పుకుంటా పోతే ఏంటంటే నా ఒక టీమే సరిపోతుంది. మనకు కావాల్సింది ఏంటంటే రిజల్ట్. మనం ఎప్పుడైతే టీమ్ ని డెవలప్ చేసుకుని ఫ్రాంచైజ్ ఓపెన్ చేసుకుని బిజినెస్ స్టార్ట్ చేస్తామో మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి దాని మీదనే మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలి. దయచేసి మీరు అందరు కూడా మన ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఈ మీటింగ్ లో చెప్పేవి లేదా సపరేట్ గా చెప్పిన ఇవన్నీ మనం దాంట్లో నోటిఫై చేసుకుని మనం మన జూనియర్లకి మనం జాయిన్ చేసేటోళ్ళకి అన్ని వివరంగా చెప్పాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సార్కి అలాగే విన్న మీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. Thank you sir.
Thank you Balemiya గారు, అందరికి అర్థమయ్యే రకంగా చక్కగా మాట్లాడారు. అట్లానే మీరు మిగతా మన ఫ్రాంచైజీ వర్క్ కూడా కాస్త ఫాస్ట్ చేయండి. చేస్తే మంచిగా మీరు డిస్ట్రిక్ట్ కోడ్ తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. వర్క్ చేసి దాన్ని మీరు ఎప్పటిలోపు నెరవేర్చుకుంటారన్నది కాస్త ఫాస్ట్ చేస్తే బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ జేటీ రామారావు గారు.
సార్ నమస్కారం సార్. అలాగే పెద్దలందరికీ కూడా నమస్కారం అండి.
నమస్కారం.
వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అయిన తర్వాత విశాఖపట్నానికి అని పెద్దలు మన వాళ్ళు చెప్పారు సార్. అట్లా మీరు నాకు అది వెస్ట్ ఈస్ట్ ఎప్పుడో చెప్తే ఫర్దర్గా నేను డేట్ కన్ఫర్మ్ చేసుకుని మీకు క్లియర్ చేసేస్తాను సార్.
నిన్న మనం మంగళవారం వద్దు బుధవారం అనుకున్నాం కదా,
అవును సార్. అవును సార్. మరి
బుధవారం కన్ఫర్మ్ చేస్తా.
అంటే ఓకే సార్. అయితే అంటే మంగళవారం ఈస్ట్ గోదావరి ఉంటుందా సార్ అప్పుడు?
ఈస్ట్ గోదావరి వదిలేసేయండి, ఈస్ట్ వెస్ట్ వదిలేసి మనం ఫస్ట్ ఒక కామన్ మీటింగ్ వైజాగ్లో కండక్ట్ చేసుకుందాం.
సార్
అది బుధవారం.
తప్పకుండా సార్. అలాగే సార్.
అది మీరు మాకు వెన్యూ కనుక చెప్తే దాన్ని మనం ప్రమోట్ చేద్దాం.
అలాగే సార్.
అక్కడ వేరే చాలా మంది కూడా అడుగుతా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వస్తారు. ముందుంటే అందరికి ఇన్ఫార్మ్ చేస్తాం కాబట్టి ప్రతి వాళ్ళు టీం తెచ్చుకోవటానికి ఉంటది.
ఆ, తప్పకుండా తప్పకుండా సార్.
కాబట్టి ఆ విధంగా మనం ముందుకెళ్దాం. మీరు
రేపు మార్నింగ్ 10 గంటలకల్లా వెన్యూ డీటెయిల్స్, లొకేషన్ అన్నీ పెడతా సార్.
రైట్ అండి, okay, thank you. Next Hariprasad గారు, మార్కాపురం.
నమస్కారం సార్.
నమస్కారం.
ఈ రోజు అయితే నేను 5 ఐడీలు రెడీ చేసి ఉంచాను సార్. నా సిస్టంలో ఎందుకో అది అప్గ్రేడ్ కావడం లేదు. రేపు మీరు ఈ రోజు మీటింగ్ లో ఉన్నారని రేపు మీకు వాట్సాప్ చేసి అవన్నీ ఐడీలు క్రియేట్ చేపిస్తాను సార్. ప్రస్తుతానికి అయితే నా దగ్గర అదే ఈ రోజుకి అప్డేట్ ఉంది సార్. ఫ్రాంచైజీలు అవన్నీ కూడా ప్రయత్నం అయితే చేస్తున్నాను సార్.
ఒకటి హరిప్రసాద్ గారు, మీరు కాస్త ఫ్రాంచైజీస్ మీద దృష్టి పెట్టండి, ఖచ్చితంగా అవుతుంది.
అలాగే సార్.
ఎందుకంటే మీరు ఒకళ్ళు కాదు, మీ దగ్గర మంచి టీం ఉంది, టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మీరు స్టార్ట్ కావట్లా. స్టార్ట్ అయితే ఖచ్చితంగా పని అవుద్ది. కాబట్టి దాని విధంగా ముందుకెళ్ళటానికి కాస్త ఫాస్ట్ గా చూడండి అండి. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చేలోపు మీరు జిల్లా కోడ్ తీసుకోవాలన్నది ఇది. ఎప్పటి నుంచి అయితే మన పాత వాళ్ళు ఉన్నామో వాళ్ళందరూ కూడా జిల్లా కోడ్ తీసుకోవాలన్నది ఒక్కటే. లేకపోతే మనకి 31st లోపు ఎడిదిరిగి 100% క్లోజ్ అవుతుంది, దాంట్లో ఎటువంటి ఇది లేదు. కాబట్టి మనం ఫాస్ట్ కొట్టాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
కొడక
ఓకే అండి, right sir.
Thank you sir.
పీకుతుడు ఎవడో నిన్ను.
Good evening sir.
ఇంకా మన పాత వాళ్ళు ఎవరున్నారు, మనం పిలవని వాళ్ళు పోతే మన
ఎంత గట్టిగా కొడుతున్నాడు వాడు హార్న్ వెనకోడు.
స్వర్ణ సుబ్బారావు గారు ఖమ్మం నుంచి. స్వర్ణ సుబ్బారావు గారు.
నేను ఇప్పుడే వచ్చాను ఖమ్మం నుంచి.
Okay okay right sir.
Sir.
బస్సులో ఉన్న ట్రావెలింగ్లో ఉన్న అర్థం కాస్త చెప్తే.
Okay Ramesh గారు.
నమస్తే అండి, మన గ్రూప్ రియల్ భూమి సభ్యులందరికీ. కానీ ఇవాళ వేరే పని నుండి వెళ్ళాను, ఇప్పుడే వచ్చాను వరంగల్ నుంచి.
రమేష్ గారు వాయిస్ రావట్లే, గట్టిగా మాట్లాడు.
మా ఆఫీస్ కోసం కూర్చున్నామండి.
ఓకే ఓకే
ఓకే సార్, మా వాళ్ళు నిన్న నలుగురు వచ్చారు, ఇవాళ ఇద్దరు వచ్చారండి.
రైట్ అండి రమేష్ గారు.
ఓకే.
మధ్య
సార్ నమస్తే సార్, రియల్ బూమ్ కుటుంబ సభ్యులకి గుడ్ ఈవినింగ్ సార్.
నమస్తే.
సార్ నేను అదే చెప్పాను సార్, ముని భాస్కర్ వాళ్ళ ఫ్రెండ్ ఆయన ఒక 1 వీక్ టైం అడిగాడు సార్. ఆయన నేను ఎంత వీలైతే అంత త్వరగా చేయండి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడున్న ప్రైస్ వచ్చేసి మళ్ళీ పెరుగుతుంది, అప్పుడు బాధపడవలసి వస్తుంది, వీలైనంత వరకు తొందరగా చూడండి అని చెప్పాను సార్. నేను 1 వీక్ అన్నాడు సార్ ఆయన.
వస్తారు.
అని
వాళ్ళని రేపు ఒకసారి నాతో మాట్లాడించండి రెడ్డి గారు, నాతో
రేపా సార్? సరే సార్, ఆయన దగ్గరికి వెళ్ళేసి నేను అక్కడ నుంచి మాట్లాడిపిస్తాలే సార్ నేను
ఆనగొట్టవే
మాట్లాడి.
direct.
కొట్టవే ఉంటే.
Right okay.
Okay, thank you sir. Okay.
తర్వాత why Gattaiah గారు.
అరటిపళ్ళు ఎవరా?
ట్రావెలింగ్ లో ఉన్నాడు సార్.
లేదు, దేవుడికి రోజు రెండు పెట్టు, పచ్చి ఇవ్వండి.
ఓకే ఓకే రైట్ అండి, thank you. Vasantha Lakshmi గారు. Srinivas Vengalam.
వస్తాను.
Sir good afternoon sir.
Good afternoon.
Sir బాగున్నారా
బాగున్నాం సార్, చెప్పండి సార్.
సార్? నేను జర్నీలో ఉన్నాను సార్, చేస్తున్నాను. నేను కూడా ట్రై చేస్తున్నాను సార్. నిన్ననే ఒక చోటకి వెళ్ళొచ్చాను.
ఓకే
ఆల్రెడీ హైదరాబాద్ లో కూడా ఒకటి కావాలని ఫోన్ చేశాను.
రైట్.
ట్రై చేస్తాను సార్. మాక్సిమం నేను కూడా ఒక 10 మంది తయారు చేస్తాను.
త్వరలో హైదరాబాద్ లో మన ఆఫీస్ కూడా ప్రారంభం అవుద్దండి.
తప్పకుండా sir.
కాబట్టి Ready చేసి పెట్టుకోండి, చక్కగా ఫాస్ట్గా అయిపోద్ది హైదరాబాద్ లో.
Right. Okay sir.
కాబట్టి ఓకే అండి, right.
డజన్నర పెట్టి
Okay sir, thank you sir.
ఆ రేట్ రాదు కదా.
సార్ నేను మాట్లాడు సార్.
Rajeshwari Devi గారు మాట్లాడండి.
Sir hello సార్, నేను ప్రసన్న లక్ష్మి అండి, హైదరాబాద్.
నేను ఇక్కడ కోసం
మన వెంకటరత్నం గారి కోర్టుతో వచ్చాను.
ఓకే
అయితే ఈ రోజు నేను మాట్లాడదాం అనుకున్నాను సార్, అంటే చిన్న ఒక 2 మినిట్సే.
మేడం. ఓకే.
గుడ్ ఈవినింగ్ మన రియల్ బూమ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈ రోజు నేను వెంకటరత్నం గారు ఉంటారేమో అనుకున్నాను. లేరా సార్? సార్ నాకు కొంచెం లేట్ గా వచ్చాను అందుకని.
శ్రీశైలంలో ఉన్నారండి, అందుకని ఈరోజు నేను కండక్ట్ చేస్తున్నా.
ఆహా, okay okay. Okay sir, okay sir. Sir అయితే మనకి వైజాగ్ నుంచి శ్రీకాంత్ గారని మనకి ఇప్పుడు నా కోర్టు వచ్చారు సార్. వైజాగ్ లో ఉంటారు ఆయన అబ్బాయి. సో వైజాగ్ లో కూడా మనకి ఇప్పుడు అదే వెనస్డే ఉందంటున్నారు కదా మీటింగ్.
ఓకే, అవునండి.
సార్ శ్రీకాంత్ గారు లైన్ లోనే ఉన్నట్టున్నారు, మన ఇప్పుడు ఉన్నారు. శ్రీకాంత్ గారు ఒకసారి అన్మ్యూట్ చేసుకుని మాట్లాడతారా?
Good evening, good evening everyone.
Good evening అండి.
నమస్తే సార్. అదే ప్రసన్న లక్ష్మి గారు నన్ను చెప్పారు, ఇన్వైట్ చేశారు.
నమస్తే.
నేను ఉండేది కూడా వైజాగే. సో నేను వచ్చి జాయిన్ అవుతానండి, ప్రాబ్లం లేదు.
Okay, అది మీకు గురువారం ఎక్కడ ఏంటన్నది కూడా వెన్యూ కూడా మొత్తం కూడా తెలియజేస్తామండి.
Okay, thank you sir.
కాబట్టి మీరు వైజాగ్ టీం కూడా రెడీ చేసుకుంటే సరిపోతుంది.
Okay
Gattaiah గారిని పిలవండి sir.
వాళ్ళు 80కి అమ్ముతుంటే ఇక్కడ ఏమన్నా 100 రూపాయలకి అమ్ముతున్నారు.
Okay sir, thank you sir, thank you very much.
Right,
Sir good evening sir.
Okay అండి. నెక్స్ట్ రాజేశ్వరి దేవి గారు. రాజేశ్వరి దేవి గారు ఫ్రమ్ రేపల్లె. రాంబాబు గారు.
నన్నేనా సార్? కటికి రాంబాబు అంటే ఇద్దరు రాంబాబు లేరు.
రేపల్లె రాంబాబు గారు.
అది కూడా పరమా అది.
ఓకే, భాస్కర్ రావు గారు.
Sir good evening sir. మన good evening sir.
Good evening.
Real estate మన రియల్ బూమ్ అందరికీ గుడ్ ఈవినింగ్ సార్. నేను ఈరోజు ఒక నా ఐదుగురిని చేర్పించాను సార్. ఇందులో టోటల్ గా 60 వరకు వచ్చింది సార్ టోటల్ నాది. అయితే ఈ రోజు రంగు రామారావు గారిని పిలవండి సార్. నెక్స్ట్ విజయ గారు, టివి రాజు గారు మాట్లాడమని చెప్పండి సార్. ఆయన బీసీ సంఘం అధ్యక్షుడు ఖమ్మం డిస్టిక్ కి. అలాగే దేవుల గారిని నేను గారిని చేర్పించాను సార్ ఈరోజు.
ఓకే
కంపల్సరీ టివి రాజు గారిని పిలవండి సార్.
ఓకే ఓకే.
స్వామి, మీరు స్వామి భాస్కర్, మీరు ఏం చేస్తారంటే ఎవరైతే మీరు మెంబర్స్ యాడ్ చేశారో వాళ్ళని ఇన్వైట్ చేసేయండి. మళ్ళీ సార్ ఒకసారి మీరు ఒకసారి పేరు చెప్పడం కాకుండా ఎవరైతే కొత్తగా మెంబర్స్ వచ్చారో వాళ్ళు ఒకసారి అన్మ్యూట్ చేసుకుని వారి పరిచయం చేసుకోండి.
అవును సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎవరు జాయిన్ చేశారు అనేది చేసుకుంటే టైం సేవ్ అవుతుంది స్వామి మనకి. Thank you అండి.
సార్ నేను బలేమి ద్వారా వచ్చాను సార్. నా పేరు భాస్కర్ రావు సార్. నా పేరు రంగు
భాస్కర్
స్వామి మీరు తెలుసు
రామారావు గారు.
గారు ఒక నిమిషం అండి.
స్వామి, స్వామి మీరు తెలుసు స్వామి, మీరు కాదు.
మీరు ఆల్రెడీ కొత్తగా పరిచయం అయింది ఏమి లేదు సార్. స్వామి గారు మీరు పరిచయం అయ్యేది ఏం లేదు భాస్కర్ గారు, మీరు చాలా పాతపడిపోయారు ఆల్రెడీ. 50-60 మందిని జాయిన్ చేసి మీరు చాలా పెద్ద సీనియర్ అయినరు. ఇప్పుడు మీరు ఇవాళ నిన్న జాయిన్ చేసిన వాళ్ళు ఈ రోజు నాకు చెప్పిన బీసీ సంఘం అధ్యక్షుల వారిని, అలాగే మన విజేత మేడం గారిని, అలాగే ఇప్పుడు గట్టన్న బస్ లో ఉన్నాడు, వీళ్ళు ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో మనకు మీటింగ్ లో ఇంతవరకు మాట్లాడకుండా పరిచయం కాని వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడియండి, మనం సబ్జెక్ట్ కూడా వినొచ్చు అనేది సార్ ఆలోచన.
టీవీపీ రాజు గారు మాట్లాడారు సార్. టీవీపీ రాజు గారు ఖమ్మం రాజు గారు పరిచయం కావాలా? రాజు గారు, టీవీపీ రాజు గారు, సురేష్ గారు, దేవుల గారు, రంగు రామారావు గారు, విజయ్ గారు, విజేత టీం అండి. డౌన్.
ఐదుగురిని పిలిచారు, ఎవరో ఒకళ్ళు ఫాస్ట్ గా ఒక్కొక్కళ్ళు మాట్లాడండి, పరిచయం చేసుకోండి.
సురేష్ గారు.
Sir good evening sir.
Good evening, చెప్పండి.
నా పేరు సురేష్ బాబు సార్. ఈరోజు జాయిన్ అయ్యాను సార్ ఖమ్మం నుంచి.
ఓకే
భాస్కర్ గారి తరపున జాయిన్ అయ్యాను సార్.
ఓకే, హార్ట్లీ welcome అండి.
ఓకే సార్, మన టీము సభ్యులందరికీ నా ధన్యవాదములు. Okay sir, thank you sir.
Thank you. Next okay, ఇంకెవరన్నా
Vijetha గారు, విజేత గారు, విజేత గారు.
మాట్లాడండి.
మేడం ఉన్నారా మీరు లైన్ లో? విజేత మేడం మీరు అన్మ్యూట్ మాట్లాడండి.
సార్ నమస్తే సార్, నమస్తే సార్. వచ్చాను వచ్చాను. Good evening sir.
మాట్లాడండి మేడం.
అందరికీ. సార్, రామారావు సార్ వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారంట. తను రేపటి నుంచి ఆ మీటింగ్ లో జాయిన్ అవుతా అన్నారు. విజయ్ మేడం భాస్కర్రావు సార్కి అప్పచెప్పాను.
ఓకే ఓకే ఓకే,
పిలిచాను మేడం, పిలిచాను.
ఓకే సార్, ఒకసారి మాట్లాడండి
మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడండి మేడం, మీరు మాట్లాడండి.
సార్.
విజేత మేడం మీరు మాట్లాడండి.
ఇవాళ ఒక సార్ ఇవాళ ఒక ఇద్దరిని జాయిన్ చేయించాను సార్, విజయ మేడం కను రంగు రామారావు సార్కి.
ఓకే.
మన సారు శ్రీనివాస్ నాయుడు గారు, రోహిత్ గారు వింటున్నారు మీ మాటలు. మీరు మీ పేరు, మీ ఊరు, మీ ప్రొఫెషన్ మాట్లాడండి, పరిచయం చేసుకోండి మిమ్మల్ని అంటున్నా నేను. అట్లా
నా పేరు విజేత సార్, నేను ఖమ్మంలో ఉంటాను. ఇంకా
ఓకే,
ఇంకా ఏం చేస్తుంటారు మీరు? సరే సరే.
సార్ Real estate sir.
మీ పేరులోనే విజేత ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫాస్ట్ విజేత అవుతారండి.
ప్రయత్నం అయితే చేస్తున్నాను సార్, గట్టిగా
కాస్త okay, thank you madam.
చేస్తున్నాను. Okay sir, thank you.
Next Satish garu, Rajahmundry.
Sir good evening అండి.
Good evening.
ఈవేళ కొత్త వాళ్ళని ఒక ఐదుగురిని జాయిన్ చేసామండి ఆఫీస్లో. టీం అందరినీ కూడా పిలిచి వాళ్ళని కూడా 10 10 చేయమని చెప్పి చెప్పాము, చేస్తామని చెప్పారు వాళ్ళు. తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే.
Okay Satish గారు, మీరు కాన్స్టిట్యున్సీలు కూడా శ్రద్ధ పెడితే కాస్త తిరగటం స్టార్ట్ చేస్తే అవుతాయి. కాబట్టి దాని మీద మీరు రాజమండ్రిలో మీటింగ్ కండక్ట్ చేయాలి కాబట్టి ఈ లోపు మనకి ఫ్రాంచైజీలు అవన్నీ అవి ఉంటే కాస్త మంచిగా ఉంటది. క్రౌడ్ కూడా ఫుల్ కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టండి.
అలాగే సార్, మాట్లాడతానండి.
ఓకే, నెక్స్ట్ ఈ రోజు మన మీటింగ్ లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ అసలు మనది ఒకటి బిజినెస్ న్యూస్ ఛానల్ ఉందని తెలుసండి అందరికీ?
అందరికి మా గెరకే.
సీనియర్ ఫస్ట్ మన న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైలీ ఏం జరిగేదంది, ఎక్కడ ఏం జరిగేదంది న్యూస్ వస్తుంది. అదొకటి అందరు తప్పకుండా చేయాలి, దాంట్లో అశ్రద్ధ చేయొద్దు. ఫస్ట్ మీరు ఎవరైతే జూమ్ మీటింగ్ తీసుకొస్తున్నారో వాళ్ళందరితోటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేపిస్తే మీకు ప్రతిరోజు ఏం జరిగేది, ఎక్కడ ఏం జరిగినా విషయాలు తెలుస్తూ ఉంటాయి. జూమ్ మీటింగ్ లో కేవలం మనం ఒక గంటే ఉంటాం, మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు నలుగురు ఐదుగురు మాట్లాడుతుంటారు. మనం ఇదొక రకం. దాంట్లో కనుక మీరు సబ్స్క్రైబ్ అయ్యి చూసుకుంటే పాత వీడియోస్ చూడొచ్చు, ప్లాన్ చూడొచ్చు, అందరి ఒపీనియన్స్ తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మంది ఛానల్ సబ్స్క్రైబ్ కండి. యూట్యూబ్లోకి వెళ్ళి రియల్ బూమ్ అని కొడితే వస్తుంది, దాన్ని చేసుకోవచ్చు. రెండు, ఎంతమంది అందరు ఉన్న వాళ్ళందరూ కోళ్ళు అదొకటి. దాని మీద కూడా సీనియర్ మీటింగ్ లో తీసుకొచ్చి
ఇది ఒక 5 నిమిషాల్లో ముగించుకుందాం, మనం బయటకు వెళ్దాం, వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా వస్తారు.
ఇష్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. దాని మీద కూడా
అంతే.
ఈ వెంచర్ వచ్చేసి ఫస్ట్ మన గజం పెట్టింది
మనం శ్రద్ధ పెట్టుకోవాలి.
999 రూపాయలు.
3,999 రూపాయలు. దీంట్లో మనం వచ్చేసేసి 1+1 ఆఫర్ ఇస్తున్నాం. సుబ్బారావు గారు 1+1 ఆఫర్.
చీర కొంటే చీర ఫ్రీ.
లోపలికి రా.